భారతీయ బ్యాంకులను వేల కోట్ల రూపాయలు మోసం చేసిన వజ్రాల వ్యాపారి నీరవ్ మోదీకి మరోసారి చుక్కెదురైంది. నీరవ్ బెయిల్ పిటిషన్ను లండన్ హైకోర్టు తిరస్కరించింది. నీరవ్ బెయిల్ను లండన్ హైకోర్టు తిరస్కరించినట్లు CBI సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా వెల్లడించింది. నీరవ్ బెయిల్ పిటిషన్పై లండన్ హైకోర్టులో తీవ్ర వాదనలు జరిగాయి. ఆయనకు బెయిల్ ఇవ్వొద్దని ప్రాసిక్యూషన్ బలంగా వాదించింది. దీంతో ఆయనకు బెయిల్ ఇవ్వకుండా లండన్ హైకోర్టు నిరాకరించింది. నీరవ్ పంజాబ్ నేషనల్ బ్యాంకులో లోన్లు తీసుకుని 13,500 కోట్ల రూపాయల మేర ఎగ్గొట్టి దేశం విడిచి పరారీ అయ్యాడు. 2019లో యూకే పోలీసులు అరెస్టు చేయడంతో అప్పటి నుంచి లండన్ జైల్లో ఉంటున్నారు. నీరవ్ను భారత్కు తీసుకురావడం కోసం CBI ఎన్నో ప్రయత్నాలు చేస్తోంది. 2021లో నీరవ్ను భారత్కు అప్పగించడానికి అప్పటి బ్రిటన్ హోంమంత్రి ప్రీత్ పటేల్ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ నీరవ్ లండన్ హైకోర్టులో అప్పీల్ చేసుకున్నప్పటికీ అక్కడి కోర్టు తిరస్కరించింది. ఇప్పటి వరకు నీరవ్ మోదీ 10 సార్లు కోర్టు బెయిల్ దరఖాస్తు చేశారు. అన్నిసార్లు ఆయన పిటిషన్ను అక్కడి కోర్టు తిరస్కరించింది.